Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు గజ్వేల్ పోదాము అనేసి అయితే బయలుదేరినాము. ఎందుకంటే బండిది ఫైనాన్స్ అయిపోయింది. దాన్ని ఏమంటారు, హెచ్పి క్యాన్సల్ అయ్యిందంట.
హెచ్పి క్యాన్సలేషన్.
అది నేను మనమే అయిపోయాలా?
హెచ్పి క్యాన్సిల్ చేయించాలి మనమే అయితే. ఆర్సీ మీద ఫైనాన్స్ అనే పేరు ఉంటుంది, ఆ పేరు తీపిచ్చేసి కొత్త ఆర్సీ ఇస్తారనమాట.
ఎందుకంటే బండి నా పేరు మీదనే ఉంది కాబట్టి నేను పోతేనే అవుతుంది అంట అది. ఇంకా ఈ రోజు అయితే ఈ రోజు నాకు టైం కుదిరింది, అందుకని చెప్పి గజ్వేల్కి అయితే పోతున్నాము. అక్కడికి పోయినాక మరి క్యాన్సల్ చేపిస్తారా మరి ఏం చేస్తారో గజ్వేల్ని అయితే కలుసుకుందాం. ఎంత ఎంత చెప్పాలి?
ఏమో నాకేం తెలుసు.
ఐదు యాభై.
లాస్ట్కి నాలుగు వందల యాభై, నాలుగు వందలు.
నీకు దమస్తా. కలర్స్ ఉన్నాయా? ఇందులో కలర్ ఇందులో కూడా
అది బాగుంది కదా సారీ.
ఎంత ఎంత ఉన్నది?
రెండు వందలు రెండు వందలు
ఎందుకు ఇది అయిపోయినాయి? ఇది
ఏదైతే నడుస్తుంది ఇప్పుడు
రెండు అయిపోయింది. ఇది మేము ఎక్కువ ఉందా
ఇవ్వాలా?
ఫోర్ ఫిఫ్టీ అంటే చీరలు
ఎనిమిది వందలు చెప్తుంది,
లేదు, ఇది ఇది తక్కువ అయిపోయింది. ఇది రన్నింగ్ అయిపోయిందమ్మా.
అయిపోయింది మా రన్నింగ్ నడుస్తుంది.
మీరేమో రన్నింగ్ ఉందని మీరేమో
చెప్పు తీసుకునే చెప్పు ఎంతో అంత పది అటో ఇటో.
లేదు
ఎంత ఎంతకి ఇస్తావు లాస్ట్?
ఫోర్ ఫిఫ్టీ అండి,
త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా రావాలి.
త్రీ ఫిఫ్టీ ఇస్తావా లాస్ట్?
ఫోర్ హండ్రెడ్ ఇస్తాను, ఫోర్ హండ్రెడ్ థర్టీ
ఇది రేట్ అదే అంటున్నా నేను కూడా, ఒకటే పీస్ ఉంది.
ఒకటే తీసిందా ఆ రేట్ అంటే ఫోర్ హండ్రెడ్ థర్టీ ఉంటుంది. ఫోర్ హండ్రెడ్
త్రీ ఫిఫ్టీకి ఇచ్చేసాను.
రేట్ లేదమ్మా, చిన్న ఫోర్ హండ్రెడ్
పిలుపిస్తాడా? నేనేం ఎక్కువ
రేట్ ఆరు వందలు రేటు.
ఏమంటారు తమ్ముడే
బాగుంది.
ఇట్లా బ్లాక్ ఉందా? బ్లాక్
బ్లాక్ బ్లాక్ వేరే
బ్లాక్ ఎందుకు?
అదే బ్లాక్ ఎక్కువ ఉంది.
ఏ బ్లాక్
పింకు గింకు అవన్నీ మస్తు
అది ఆరెంజ్ ఆరెంజ్
వద్దు. ఇరవై రేట్ ఇది అయినా పాత మోడల్ ఈ చీరే.
అది సేమ్ కలర్ కదా,
అందులోనే పీస్ బాగుంది కదా.
కానీ బ్లౌజ్ పీస్ రన్నింగ్ కదా.
తీయకండి,
మన ధన్యవాదాలు తీసుకోవచ్చు.
వద్దు వద్దు, నాకు అట్లా ఇష్టం లేదు.
బ్లౌజ్
ఎంత?
వీడియో ఎందుకు?
యూట్యూబ్
యూట్యూబ్ ఉంది మాకు. చెప్పండి రేటు.
ఆ పైది బ్లౌజ్ అది
ఇది బ్లౌజ్ పీస్.
బాగుంది,
చెప్పండి రేటు.
తీసుకో ఇక. అమ్మా ఎందుకంత?
అది కదా క్వాలిటీ క్వాలిటీ ఎట్లా
క్వాలిటీ అంటే
ఐదు వందలు పది
ఏమంటారు?
రేట్ చెప్పండి. సెవెన్ ఫిఫ్టీ
ఎక్కువ కదా, ఎక్కువ కదా.
మస్తు ఎక్కువ వద్దు పాలకి. నేను వెళ్ళే చీరలకి ఇంత రేట్ అంటే
నిమ్మకాయ ఉప్పు రెండు మూడు తీసుకో.
పుల్ల ఉందా?
దానికి ఇవి జర ఇంకా ఒక రెండు మూడు పెట్టాం.
చాలా నాలుగు మూడు
ఉన్నాయి ఒక్కనే ఏంటన్నా అత్తమ్మ వాళ్ళు వస్తున్నారట, అందుకే వాళ్ళకు కూడా మస్తు వేడిగున్నాయి, మంచిగా ఉన్నాయి.
పోదాం ఇక. అయిపోయిందా గజ్వేల్ పోయిన పని?
ఏం పని అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు లీవ్ డుమ్మా కొట్టి రావాలి నేను. శనివారం రోజు నాకు టైం కుదిరినప్పుడు ఆ టైం కుదురుతలేదు.
ఈరోజు ఆర్టీఎంస్ బంద్ అట, ఆయన పేపర్లు ఇన్ని రమ్మని చెప్పిండట. మనకేం తెలుసు ఆర్టీఎంస్ ఉందనుకో నేను అనుకున్నా.
అది తెలియదు. సరే మళ్ళీ ఒక రోజు డుమ్మ కొట్టుకొని మళ్ళీ గజ్వేల్ పోవాలి.
పోవాలి.
పోయినామంటే మళ్ళీ పని చూసుకొని వస్తే అయిపోయింది.
డిక్కీ ఓపెన్ చేయి.
చీరలు మంచిగా ఉన్నాయి కదా అవి.
చీరలు తీసుకుంటే అయిపోతుండే. అందుకే మీ ఆడవాళ్ళతో షాపింగ్ రావాలంటే ఇదే దిమాకరం నాకు.
పట్టు చీర బాగుంది, మస్తు నచ్చింది నాకు. కానీ బ్లౌజు చీర ఒకటే అంటే నాకు నచ్చలే. అంటే నేను ఎప్పుడు వేసుకోలేదు, వేసుకుంటే ఎంత గలీజ్గా ఉంటుంది, అందుకే నాకు నచ్చలేదు, తీసుకోలేదు. రానా?
హలో,
ఏడిపోయినావు దొంగ? ఏడిపోయావు
ఎడికి పోయినా?
ఏడిపోయినా?
పని మీద పోయినా అన్నాడు. ఈయనోటారా అనేవి అనుకున్నావు కానీ రాసుకోలేగా.
రాసుకున్నా మమ్మీ వచ్చే వరకు టీవీ మమ్మీ.
సరే ఉండను కానీ అది బ్యాంక్ బుక్ ఎక్కడ చూసుకో. ఇక అట్లా నీకు
కూల్ మమ్మీ కడిగేది కాదు.
మక్కపట్ట అన్నం అన్నం తిన్నారా బేటా?
తిన్నాం, వేసుకొని తిన్నాం.
తిన్నారా? Very good.
సరే టీవీ చూసుకుంటా ఉండుర్రి. గ్యాస్ అయి ఇక నేను పెడితే ఇప్పుడు గ్యాస్ అయిపోయింది.
అలా టీవీ వస్తలేదు
గ్యాస్ ఎవరు ఇగో ఈ ఫోన్ పెడితే
ఇప్పుడు రీఛార్జ్ చేస్తాము. పెట్టి
పాపా.
ఇందాక పెడతా ఫోను ముట్టుకోకూరి సరేనా?
అమ్మ
గ్యాస్ అయిపోయింది, మేము గ్యాస్ తీసుకుని
గ్యాస్ తీసుకుని వస్తాం పోయి.
అది బ్యాంక్ అది ఏడుంది?
ఇప్పుడు పెట్టి నువ్వు
పాపా పాపా మీరు వస్తలే అని మేము స్టోరీస్ చెప్పుకోనికి కొంత కప్పుకొని స్టోరీస్ చెప్పదాం అనుకున్నాం.
ఆ పైన ఉండొచ్చు. అవునా?
అప్పుడు
పైన పైన భారత్ గ్యాస్. ఏ రాను కొడతారు, పువ్వులు తెంపితే కొడతారు అంటున్నా. చూస్తుండు పైనుంచి ముసలాయన.
వస్తున్నాయి అసలు.
ఏమవుతుంది?
ఈ ఎండకు పానం ఆగమాగం అవుతుంది. ఏమవుతుంది? తిండి లేదు, తికాణం లేదు, మంచినీళ్ళు కూడా లేవు, ఏమి లేవు. కనీసం బయట పోతే మంచినీళ్ళు అన్న తాగిపిస్తాను కూడా ఉండదు నీకు.
అయ్యో రామశంకర, నాకేం తెలుసు.
గ్యాస్ కాడికి వస్తే ఇప్పుడు సిలిండర్ అయిపోయింది, సిలిండర్ లేదు. ఇంటికి అత్తమ్మ వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఎట్లా పరిస్థితి?
ఇక కొనుక్కుందాం పాంకోడు బ్లాక్లో. ఏం చేస్తాం మరి? మండే రమ్మంటారు వాళ్ళు.
లేట్ అయితేనే ఉంటుంది, మళ్ళీ వస్తే కష్టం అవుతుంది.
ఏమే చాయ్ తాగాలా? నేను తాగుతా చాయ్. బాగుందా ఐస్ క్రీమ్?
నాకు
చాయ్ నేను చాయ్ తీసుకున్నా.
నువ్వు కూడా ఐస్ క్రీమ్ తీసుకుంటే అయిపోవు.
వద్దు ఐస్ క్రీమ్ నాకు వద్దు, చల్లగా.
ఎండకు వేడి వేడి తాగొద్దు, చల్లగా తినాలి, తాగాలి.
ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, అర్థమైందా?
కానుకొని కూడా తిను.
కంటతో కూడా తీయచ్చు, లేదు నేను ముళ్ళుతో తీస్తాను.
బాగుంది.
Hello hi, how are you? ఫైనా? బాగున్నా బా.
బాగున్నాను.
సందీప్ రాలే మమ్మీ?
డ్యూటీ పోయిండు అన్న.
మోచేతుల
మోసయా
మోచేయి పైన కొంచెం.
గీడనా?
ఆహా మోచేయి పైన నెంబడే ఇక్కడ.
గీడనా?
గాడ గాడ ఇరిగింది అన్నాడు.
మొక్క జరిగిందా?
పోయేది ఉండే ఇవాళ, ఇక గజ్వేల్కి పోయినా కొంచెం పని ఉండే, ఇక షామీర్పేట పోయినా గ్యాస్ గ్యాస్ అయిపోయింది.
గ్యాస్ అయిపోయింది మమ్మీ. గ్యాస్ మీరు ఎట్లా వచ్చారు?
ఇక
బండి మీద వచ్చినా మమ్మీ?
స్వామి వచ్చిండు. ఎటు పోయినాడు?
వేడి.
ఎటు పోయినట్టు?
చల్లగా నీళ్ళు.
ఏ ఇప్పుడు ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టిన మళ్ళా చల్లగా తాగుతారేమని.
వాటర్
ఏ
వాటర్ వాటర్
నాయన వచ్చి పిలుస్తుందా?
గ్యాస్ కొంచెం
ఆట మీద పడ్డాడు.
వాటర్.
జాన్ వాడలే.
మాట్లాడలేదు వాడు. ఫోన్ మాట్లాడమంటే మాట్లాడలేదు. మాట్లాడలేదే.
ఎట్లా పడ్డావు నువ్వు?
ఎట్లా పడ్డావురా? నువ్వు ఉన్నావా?
ఆడే పడేసిండు.
ఆడుకుంటే ఆడుకుంటే పడ్డది.
ఇద్దరే ఎవరా మీరు?
నేనేమో డ్యూటీకి పోయినా, ఆయన సిటీ కాడికి పోయినా,
ఈరోజు లేదా మీకు?
పోయొచ్చిన.
పదకొండు గంటలకు వచ్చింది.
పోయొచ్చి గజ్వేల్ పోయి గజ్వేల్కి వచ్చి మళ్ళీ ఆడికి పోదామన్నా ఆడికి గ్యాస్ కోసం పోతే ఆడ గ్యాస్ లేదంట.
షామీర్పేట పోయినాము.
ఈడ బ్లాక్లో తీసుకొచ్చి వండుకున్నాం.
బ్లాక్ ఎంత?
Thirty forty.
ఇప్పుడు తగ్గి ఇప్పుడు తగ్గిందిలే,
అయ్యో, బ్లాక్ ఎక్కువనే, బ్లాక్ ఎక్కువనే.
కాదు, ఇప్పుడు మీరు బుక్ మీద లేదా?
ఇప్పుడు తగ్గింది.
లేదా
ఇప్పటిదాకా లేదు, పదకొండేళ్ళు దగ్గర దగ్గర.
ఒకటి ఎక్స్ట్రా అనేది తీసుకోకపోయేది మరి.
అమ్మ వాళ్ళు ఆడికించి అమ్మ వాళ్ళ గుర్తేసి అది తెచ్చుకున్నాం ఇప్పుడు. ఇక కొన్ని రోజులు ఏమో వేరే తీసుకున్నాం.
ఒకటి ఎక్స్ట్రా తీసుకుంటా అయిపోతుంది.
కనెక్షన్ తీసుకున్నాం అంటేనే
ఇక కనెక్షన్ తీసుకుందామని పోయినాము. పోతే ఆయన సోమవారం రమ్మంటారు మళ్ళీ.
మేము మొన్న తీసుకున్నాం సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కొత్త కనెక్షన్.
అంటే ఏమేమి
స్టవ్తోని.
స్టవ్
మాకు స్టవ్ వద్దని చెప్పినాం, ఓన్లీ పై.
స్టవ్ లేదు కదా మాకు, మా అత్తమ్మది ఉండే.
ఆ, అదే అదే.
ఇప్పుడు కొత్త స్టవ్, ఒక సిలిండర్.
మొన్న మొన్న వాడుతున్నారు అదేనా?
అదే మొన్న అన్న ఉండలేదా, అది అదే కొత్తదే అది.
ఉమ్,
అది తక్కువ వస్తుంది మమ్మీ,
అదే బర్ణాలు ఆ,
అది కొంచెం చెక్ చేపియాలి వద్దు అసలు.
చెక్ చేయించడం ఏం లేదు, కాంట ఉంటుందా, కాంటతోని మెల్లగా మెల్లగా కడిగినా సరే కాంటతోని అనాలి అంటే పోతుంది.
నేను కడుగుతా అవి ఎక్కువ. అదే ఒకసారి చూడాలి అది.
ఇట్లా వస్తున్నా ఇట్లా రావాలి. ఆ రోజు బిర్యానీ అంటే మీకు
తక్కువనే వస్తుంది. అవును, మంట
ఉమ్.
మీ ఇద్దరికి సెట్ అవుతుంది కానీ
సెట్ అయిపోతుంది తొందరనే అయిపోతుంది, కానీ మాకైతే
ఇక పెద్ద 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 వంట అయితే కష్టం అవుతుంది.
మొన్న ఎంత చేసి
ఏ అయినా నువ్వు అది బర్ణాలు వేరే తెచ్చుకోవాలి బిడ్డ, వేరే తెచ్చుకోవాలి.
ఉమ్,
ఒకసారి క్లీన్ కూడా చేపియాలి అది.
అంత కొత్త పొయ్యి, ఇంక మా పాత పొయ్యి తమ్ముడు పుట్టినప్పుడు తీసుకున్న పొయ్యి నేను.
అప్పటి బ్రాండ్ ఇప్పటి బ్రాండ్
మంచిగా లేదు,
అప్పుడు ఎట్లా మండుతుంది?
వేది అప్పుడు
వేరు వస్తున్నాయి. అవును,
మొన్న చిన్న కొడుకు రోజు నాలుగు కిలోల బియ్యం ఉడికినాయి దాని మీద.
మంచిగా వస్తుంది.
ఆ. అప్పటి అప్పటి బ్రాండ్ లేవులే, ఇప్పుడు తక్కువ అయిపోయినాయి.
అయ్యో మమ్మీ,
తీసుకున్నాను.
ఆ, అది తమ్ముడే.
ఎట్లా నడుస్తున్నాయి దందలు?
బస్సు ఫ్రీ అయింది కదా,
అవునా?
చేస్తున్నాం, మేము చేసిన పని చేస్తున్నాం. మేము అప్పుడు ఖాళీ ఉన్నప్పుడు
ఇప్పుడు ఏదో గవర్నమెంట్ ఏదో యాప్ వచ్చిందటగా,
బుకింగ్లో అవసరం వాళ్ళు.
ఓలా ఊబర్ పెట్టినావు నువ్వు?
స్కూల్ పిల్లలు ఉన్నారు కదా.
పిల్లలు ఉన్నారు.
ఆహాహా. ఇక స్కూల్ పిల్లలు ఉంటే ఏం సెట్ అవుతుంది?
ఏ నంబర్ అది?
స్కూల్ లేదా నీకు?